భ్రమరాంబ. నా భర్త పేరు ధనుంజయ. బిజినెస్. ఆయన గొప్పతనం అంటే ఎవరిని ఇబ్బంది పెట్టాడు. ఆయన పని ఏందో ఆయన చేసుకుంటూ వెళ్తాడు. ఇలా చేస్తున్నాను కూడా ఎవరికి చెప్పడు, తన మనసులోనే పెట్టుకుంటాడు. ఏదన్నా బయటికి చెప్పాడు. చాలాసార్లు అడుగుతూనే చెప్తాడు. ఎక్కువ వరకు ఎవరికి చెప్పుకోడు తన బాధలు ఉన్నా కానీ.
ఏం
అంతే. నాకు నలుగురు.
ఏం చేస్తున్నారు?
ఫస్ట్ నాకు బాబు, వాడు శ్రీకాంత్. తర్వాత ఫస్ట్ అమ్మాయి, సెకండ్ అమ్మాయి జ్యోతి, ఆమె అమెరికాలోనే ఉంటుంది. థర్డ్ అమ్మాయి, సెకండ్ అమ్మాయి స్వాతి కిరణ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈగా చేస్తుంది. చిన్న అమ్మాయి కూడా యుఎస్లోనే ఉంటుంది, తను కూడా అక్కడే జాబు. శ్వేత వాళ్ళ డాడీ లాగానే మా పిల్లలందరూ. మా అబ్బాయి కూడా వాళ్ళ డాడీకి కూడా బాగా సపోర్ట్ చేస్తాడు, వాళ్ళ డాడీ చెప్పింది వింటాడు. అమ్మాయిలు కూడా తండ్రి లాగానే అందరూ చదువులు, జాబులు సెటిల్. అమెరికాలో ఇద్దరు అమ్మాయిలు అక్కడ జాబులు సెటిల్. వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న అమ్మాయి కూడా మంచి జాబు, మంచి పొజిషన్లో ఉంది ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. మా నాన్నగారి పేరు తిరుపతయ్య, అమ్మ పేరు వెంకటమ్మ, దేవలమ్మ నాగారం, నల్గొండ జిల్లా.
నాన్న పేరు?
మా నాన్న పట్టు చీరలు తయారు చేసేది, ఇక్కత్తు సారీస్ అలాంటివే చేసేది. అప్పుడు కూడా అవే బట్టలు మేము తొడుకునే వాళ్ళం. మా నాన్నలు నేసిన చీరలలో చిన్న చిన్న పీసెస్ వస్తే నాకు డ్రెస్సులు కుట్టి ఇచ్చేవాళ్ళు.
ఆ, ఏం నేర్చుకున్నారు?
చాలా కష్టపడ్డాడు మా నాన్న. గుళ్ళల్లో విగ్రహాలు ఇప్పియడం, శ్రీశైలం సత్రంలో రూమ్ డొనేట్ చేయడం చాలా చేశాడు మా నాన్న. అప్పటి నుంచే నాకు ఇవన్నీ అలవాటు అయిపోయినాయి. నేను అంత చదువు చదవలేదండి.
ఎక్కడ వరకు చదువుకున్నారు?
నేను అమ్మ వాళ్ళ ఊళ్ళో సెవెంత్ వరకే ఉంది, పల్లెటూరు కదా, ఎక్కువ లేదు. కానీ నేను ఫిఫ్త్ సిక్స్త్ సగంలోనే మానేసిన. మా నాన్నగారు పెళ్లి చూపులు ఉన్నాయి బంద్ చేయని చెప్పేసిండు, అప్పుడే బంద్ చేసిన. ఇంక మా నాన్నగారికి చదువులు, ఆడపిల్లల్ని చదివించడం, బయటి ఊళ్ళలో తోలడం ఇష్టం లేదు. అక్కడ ఉన్న వరకే చదివించిండు. అప్పుడే నాకు పెళ్లి సెటిల్ అయింది, చదువు మానేసేసి. నా భర్త పేరు ధనుంజయ.
ఓకే, ఆయన దొరకడం మీ అదృష్టమా?
చాలా చాలా మా ఫ్యామిలీలో నా నేనే లక్కీ.
పూర్వజన్మ సుకృతమా? ఎన్ని జన్మలైనా ఆయన్నే కావాలా?
అట్లే తను టైర్డ్ అయినట్టుగా ఎప్పుడు అనడు.
కష్టము. ఉమ్.
నాకు జ్వరం వచ్చింది అని చెప్పాడు.
ఆ,
అసలు జ్వరం ఇంతవరకు రాగా నేను చూడలే నా జీవితంలో.
ఆ,
నేను నేను చెప్తుంటే కూడా తను ఇట్లా ఎందుకు చెప్తారు ఊకే అన్నట్టుగానే ఉంటాడు.
ఆ,
ఆయనకి జ్వరాలు చెప్పుకోవడాలు, నాకు ఇది వస్తుంది అది చెప్పొద్దు. ఆయన దృష్టిలో ఎప్పుడు యాక్టివ్ ఉండాలి ఆయన ఆలోచన.
ఆ, ఆ,
నాకు తెలియదు అసలు, అట్లా ఆలోచన రాలే నాకు.
ఆ, ఆ,
కానీ నేను నా మ్యారేజ్ అయినా కానించి నేను ఒక నెంబర్ వన్ లేడీగానే ఉంటున్నా నా లైఫ్లో.
ఆ,
ఎప్పుడు మాకు ఇది కష్టం అది కష్టం అని తెలియదు, అట్లనే వస్తుంది మా జీవితం.
ఆ,
ఏందో ఒకటి అయిపోగానే ఒకటి ఇట్లా ఎక్కిపోతున్నాం స్టెప్.
ఆ,
అట్లా మాకు ఎప్పుడూ పై స్టెప్ ఎక్కుతున్నాం కానీ కిందికి పోవడం అనేది మా ఇంట్లో లేదు. ఏందో మరి మా ఇద్దరికి అట్లా కుదిరింది జోడి. సెవెంటీ ఎయిట్లో అయింది మా మ్యారేజ్. సెవెంటీ ఎయిట్ మ్యా మార్చి థర్డ్ నాడు అయింది.
ఆ.
మా పిల్లలు ప్రతి ఇయర్ వచ్చి దండలు వేయడం, బొకేలు వేయడం, చేసి కేక్ కటింగ్లు అవన్నీ జరుగుతుంది. మేము మాకంటూ మేము చేసుకోలే.
ఏదైనా
ఇంకా సర్ప్రైజ్ అంటే మాకు సర్ప్రైజులు అవసరమే లేదు.
యూరప్ వెళ్ళాం, సింగపూరు, అమెరికా, నేపాలు, శ్రీలంక చాలానే వెళ్ళామండి. చాలా మంచిగా అనిపించింది, బాగా అనిపించింది, ఇట్లా ఉంటుంది ఆ లైఫ్ అని. ఫస్ట్ ఏరోప్లేన్ మేము ఎక్కడికి వెళ్ళామంటే అమెరికాకి వెళ్ళాం ఫస్ట్.
చెప్పండి మీ ప-
రెండు సార్లు వచ్చి వెళ్ళొచ్చిన అమెరికాకి. చాలా అద్భుతం, ఆకాశంలో ఆ మేఘాలు చాలా బాగా అనిపించినాయి, ఇంతగా అనిపించింది ఇట్లుంటుందా ఆ పైన అని. ఆకాశం వరకే చూడడం, కానీ ఆ మీద ఎలా ఉండేది మనకు తెలియదు. పైకి వెళ్ళిపోయినాక ఫ్లైట్ చాలా గుట్టలు గుట్టలుగా అడ్డం వచ్చేస్తున్నాయి మబ్బులు, చాలా బాగా అనిపించింది ఆ సీన్. ధనంజయ్ అంటే మా ఫ్యామిలీలో ఒక గౌరవం ఉండేది ఫస్ట్ నుంచి అయినా. వీళ్ళ మన మా మామగారు చాలా గొప్ప వ్యక్తి, వీళ్ళ నాన్నగారు. అతను వైద్యం చేయడము. తిరందా సత్తయ్య సత్తమ్మ, మా అత్త మామ పేరు సత్తయ్య సత్తమ్మ. మా మామగారి పేరు ఉన్న వ్యక్తి అప్పట్లో. మా మామకు ఆయన అంటే గౌరవం, మా నాన్నకి మా మామయ్య అంటే ఆయన కొడుకు కాబట్టి ఇంకా వీళ్ళంటే ఒక ఒక రకంగా చూసేవాళ్ళు మా నాన్న. మా నాన్న అట్లా చెప్పాడు, కానీ చూపెట్టేది ఆయన ప్రేమ. మా నాన్నని పోయి చూసి వచ్చిండు, ఆయన షాప్లో మెడికల్ షాప్ నడిపిస్తుంటే పోయి చూసి వచ్చి నా బిడ్డని ఇస్తా అని డిసైడ్ అయిన ఆయన. మా నాన్న ఒక్కడే పోయి చూసి వచ్చిండు సైకిల్ వేసుకొని, అట్లా సంతోషపడ్డాడు. మంచి అల్లుడనే ఎప్పుడు మా ఫ్యామిలీలో ఈయనకి గుడ్ నేమే ఉంది మా ఫ్యామిలీలో అందరికి. మీ నేను ఎనిమిది చూశాను జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు ఎనిమిది చూశాను. మా సార్ ఎక్కువ చూశాడు, తను మీటింగ్లకు అటు ఇటు వెళ్ళినప్పుడు పది దాకా చూసిండు జ్యోతిర్లింగాలు తను. దుర్గమ్మ చాలా గొప్ప లీలలా, ఏది నమ్ముకుంటే అది జరుగుతుంది. మాకైతే మా షాప్ పేరు కూడా ఉమా భవానీ ఎంటర్ప్రైజెస్ అని పెట్టుకున్నాను నా ఇష్టంతో, మా సార్ తను పెట్టించిన మరి సక్సెస్ ఆ సినిమా. ఇప్పుడు ఆ మూవీలో ఈ పేరే పెట్టాము మేము, చాలా బాగా సక్సెస్ అయింది. అస్సలు మా ఇంట్లో అంటుంటే ఇది ఇద్దరు నవ్వుకుంటాం, ఇట్లుంటారా లేడీస్ అని. అసలు మా సార్ని నేను ఏ చీర కొనుక్కున్నది ఆయనకు తెలియదు, నేను ఏ నగలున్నాయి నాకేం నగలున్నాయి కూడా ఆయనకు తెలియదు. ఆయన పట్టించుకోడు, నేను ఏది చేసుకున్నా తను చేసుకుంటుంది నాకు అని ఆయన నా మీద ఎందుకు చేస్తుంది అనే ఆలోచన ఆయనకు రాదు. నేను ఈయనకు చెప్పాలి అనే ఆలోచన నాకు, నా నేను నా ఇష్టం ఉన్నట్టుగా నేను తీసుకోవడం చేసుకోవడం అవుతుంటుంది. మా సారు కూడా నా మీద ఎందుకు అట్లా చేస్తున్నావు అని ఒక మాట కూడా అన్నాడు. అట్లా అట్లా అండర్స్టాండింగ్ అయిపోయింది మా లైఫ్. అసలు అదొక స్టోరీ అండి మా లైఫ్లో. మేము కడతామని అనుకోలేదు. వీళ్ళు ఊళ్ళో వాళ్ళు అందరూ గుడి కట్టాలని డిసైడ్ అయ్యారు. మా ఇంటికి చందాకు వచ్చిర్రు. ఇతను ఒక యాభై వేలు చందా రాసిండు. అతను వాళ్ళు ఏంటంటే యాభై వేలు ఈయన ఒక్కడే రాశాడు, ఎవరు రాయలే. వాళ్ళు ఆలోచించుకున్నారు ఈయన గురించి, ఆలోచించి మాతోని కాదు గుడి కట్టడం, మీరైతేనే అది లైన్లోకి వస్తట్టుంది మా అని ఈయనని అడిగిండ్రు మార్కండేయ దేవ. ఈయన అన్నాడు, నాకు గుళ్ళు ఇవన్నీ తెలియదు, నాతోని కాదు, అడుగుతే ఇంక ఇస్తాను కానీ నన్ను పెట్టకండి అంటే, లేదన్నా నువ్వు ముందల పడితే అందరు చేస్తా అంటున్నారు, ధనంజయ్ ఉండాలని అంటున్నారు ఊళ్ళో అని అంటే, సరే ఈయన నాతోనంటే నేనన్నా మనకు అదృష్టం కలిసి వచ్చింది ఓకే చెప్పు అన్నాడు. ఈయన ఏమన్నాడు అంటే బస్ స్టాండ్ కట్టిస్తున్నాడు వీళ్ళ డాడీ పేరు, వీళ్ళ నాన్న పేరు మీద. బస్ స్టాండ్ వద్దు, మనం గుడే కడదాం, దానికి పెట్టే డబ్బులు దీనికే పెడదామని నేను చెప్పిన.
సరే అని ఇద్దరం ఓకే అనుకున్నాం. శంకుస్థాపనకి వెళ్ళినాం. మా మమ్మల్నే కూర్చోబెట్టారు, మేమేమీ ప్లాన్ చేయలేదు. వాళ్ళు మా ఇద్దరిని మీరే కూర్చోవాలని అందరు కలిసి ఊరోళ్ళందరూ మా ఇద్దరిని కూర్చోబెట్టారు. సరే అన్నాం. అప్పుడు కూడా మన చేతుల మీద జరిగేది ఉందేమో ఈ కార్యము అని మేమిద్దరం ఓకే చెప్పినాం. చేసి వచ్చి వచ్చినాం. వచ్చిన తర్వాత గుడి విషయం వచ్చే వరకల్లా అన్న మీరే ఉండాలి గుడి, మీరు చెప్పింది వింటారు అందరూ, మీరు ఉండాలన్న అంటే సరే అని ఇద్దరం డిసైడ్ అయినాం. మేము పది పన్నెండు సంవత్సరాలు అయిన స్టార్ట్ చేసి, కానీ రెండు ఏళ్ళలో మొత్తం కంప్లీట్ చేసేసిండు ఈయన. డబ్బులు అట్లా వచ్చేసినాయి, పెడుతూనే ఉన్నాడు. ఇంకా నాకు సేవ చేసుకోవడమే అదృష్టం అనిపిస్తుంది. నేను పోయిన నాలుగు రోజులు గుడికి సేవ చేస్తానండి. నేను ఊగ కూర్చోకుండా చేస్తాను, అందరు కూర్చున్నా నేను పోయి అన్నీ రెడీ. నాకు గుడి అంటే అంత అందంగా కనబడాలి, అలంకరణ అట్లుండాలి. ఇట్లా ఇట్లా వదిలేసి రేందని నేను పోయి అన్ని చేసుకుంటుంటే అమ్మ వస్తేనే గుడి సాప్ అవుతుంది అని అంటారు. నేను సంవత్సరంలో పదిసార్లు పోతాం, అభిషేకాలు చేస్తాం. ప్రతి పండగకి అభిషేకం, ఇద్దరం కలిసి పోయి నైవేద్యాలు చేసుకొని పోయి అభిషేకం చేస్తాం. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలకి కళ్యాణానికి లక్ష రూపాయలు ఖర్చు పెడతాడు ఈయన. మార్కండేయ కళ్యాణం, శివ కళ్యాణం రెండు రథసప్తమి నాడే రెండు కళ్యాణాలు చేస్తాం మేము. రథసప్తమి నైట్ ఏమో మార్కండేయ కళ్యాణం, తెల్లారి శివ కళ్యాణం, భావనా ఋషి భద్రావతి రెండు కళ్యాణాలు చేసి వచ్చేసి చాలా మాకు ప్రతి ఒక్కరు ధనంజయ ఎవరు అంటే గుడి Chirandas Dhanunjaya గుడి కట్టిండు, ఎవ్వరూ కట్టలేదు. మార్కండేయ టెంపుల్ ఈయన అసలు గొప్ప వ్యక్తి అని మా గురించి అనుకుంటుంటారు, వింటుంటా నేను.